Divine sign, దైవ సంకేతం. శనివారం, జనవరి 4, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 49:15. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఈనాటి దైవాంశము చంటి పిల్లను మరచునా? మత్తయి 10:30. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. అమెరికాలో జరిగిన విషాదకర ఘటన ఇది. మిస్సోరిలోని మరియా థామస్ అనే ఆవిడ తన బిడ్డకు జన్మనిచ్చింది. ఆ దంపతులు తమ బిడ్డను ఎంతో చక్కగా పెంచుకుంటున్నారు. బిడ్డకు నెల రోజులు వయసు వచ్చింది. ఒకరోజు ఆమె భర్త డ్యూటీకి వెళ్ళాడు. మరియా థామస్ వంట చేసి ఆ తర్వాత చిన్నారిని నిద్రపుచ్చింది. పడుకోబెట్టడానికి ఉయ్యాల వద్దకు వెళ్ళడానికి బదులుగా పరధ్యానంలో ఉయ్యాలలో కాకుండా ఓవెన్లో చిన్నారిని పడుకోబెట్టింది. ఓవెన్ డోరు వేసేసింది. కొద్దిసేపటి తర్వాత కిచెన్లోంచి మాడిన వాసన రావడంతో ఓవెన్ డోరు తెరచి చూసింది. సగం కాలిన బిడ్డను ఎత్తుకొని హాస్పిటల్కు పరుగెత్తింది. డాక్టర్లు పరీక్షించి పాప చనిపోయిందని చెప్పారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము కీర్తన 139:16. నేను పిండమునై ఉండగానే నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవుడు మనందరినీ దీవించి మనలను మరువక తన అరచేతిలో చెక్కుకొని కాచి కాపాడునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మా ముందు వెనుక నీవు ఆవరించి నీ చేయి మా మీద ఉంచి ఉన్నందుకు నీకు మా వందనములు. తల్లి నన్ను మరచినను నీవు మరువనని వాగ్దానము చేసినందుకు నీకు మా కృతజ్ఞతలు. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.